Hi, hello, welcome to my channel. చూడండి, ఈరోజు మేము బంగారమ్మ గుడికి వడిబియ్యం పోస్తానికి కానీ పోయినాము. నేను అనుకున్న పనులన్నీ అయితే అమ్మవారికి వడిబియ్యం పోస్తాను మొక్కిన. నేను నా ఇద్దరు పిల్లలు తీసుకొని పోయినాను. పోయిన అసలు బియ్యం ఇంటికాడ కలుపుకొని పోయి పోసిన దానికంటే
అమ్మవారి గుడి దగ్గర కలుపుతుంటే ఎంత సంతోషంగా ఉందంటే చెప్పలేనంత సంతోషం అసలు. ఏ ఒక్క చిన్న పని చేసినా కానీ అమ్మ ముంగట చేసిన సంతోషం అది వేరే ఉంటుంది కదా అసలు. అంటే కొన్ని కొన్ని మనకెంతో అదృష్టం ఉంటాయి కానీ కొన్ని మన చేతుల మీదుగా జరగవు అసలు. అలాంటిది అమ్మకు ఒడిబియ్యం పోస్తున్నాం అంటే ఎంతో అదృష్టం ఉండాలి కదా అసలు. నేను ఒక్కదాన్నే పోయినా కానీ వడిబియ్యం కలిపేటప్పుడు ఆ పెళ్ళి కాని పిల్లలతోనే కలిపియొద్దు అని చెప్పే విషయం నాకు తెలీదు. నేను నా బిడ్డలు నేను ఒక్కదాన్నే అవుతున్నారా బియ్యం కలపడానికి, మీరు కూడా కలపండి అంటే ఆ గుడి దగ్గర ఉండే ఆవిడ ఏమన్నదంటే పెళ్ళి కాని పిల్లలతో కలిపియొద్దు అక్క అని చెప్పి చెప్పింది. చెప్తే అప్పుడు ఆడికి వచ్చిన వాళ్ళని పిలిచి అసలు ఒక్కలే ఇద్దరే కనిపిస్తారు, మొత్తం 5 మెంబర్స్ కలపాలంట. ఇక అట్లా అని చెప్పి ఒక్కొక్కరు వచ్చిన కొద్దీ వాళ్ళని పిలుచుకొచ్చి వాళ్ళతో కల్పించి అమ్మవారికి చీరే, కుడుక, ఖర్జూరపండు, పోక అన్నీ పెట్టేసి అమ్మకి ఏడైతే బియ్యం పోస్తామో ఆడ పసుపుతో ముగ్గేసుకోవాలి. ఆడ వేసుకొని కొంచెం కుంకుమ వేసుకొని చేస్తే బా అసలు చేస్తుంటే చెప్పలేని ఆనందం అసలు. రెండు కళ్ళు సరిపోవట్లేదు అమ్మని చూడ్డానికి. చాలా అంటే చాలా బాగుంది. బంగారమ్మ గుడి అంటే కోరిన కోరికలకు ఎలాంటి కొదవ అనేది ఉండనే ఉండదు. ఎంత అంటే అంత హ్యాపీగా అనిపించింది అసలు. ఎంతసేపు ఉన్నా కూడా తనివి తీరుతలేదు అమ్మ దగ్గర, అంత మంచిగా అనిపించింది అసలు. చూడండి, అట్లా ముగ్గేసిన తర్వాత ఇప్పుడు మనం ఏదైతే జాకెట్ ముక్క తీసుకొస్తాం కదా, రెండు జాకెట్ ముక్కలకి ఒక జాకెట్ ఏమో మలుపుల బట్ట వేసి పెట్టిన, ఇంకో జాకెట్ ముక్కనేమో ఇక్కడ కింద వరవాలే. ఫస్ట్ నేను అమ్మవారికి తీసుకొచ్చిన చీరను అమ్మవారి మెడలో వేస్తున్నా ఓపెన్ చేసి. అక్కడ ఉండే తనేమో ఏమన్నదంటే అట్లనే ఫోల్డింగ్తో వేసి ఉంటే అయిపోతుండే కదా అక్క అని అన్నది. కానీ ఏదో లేరా నా తృప్తి కోసం చెప్పి వేస్తున్నా అని చెప్పి చెప్పిన. తను కూడా హ్యాపీగా ఫీల్ అయింది. సరేలే అని చెప్పి కొంచెం విడిపోయింది క్లాత్ అనేది శారీది. అక్కడ నుంచి ఇక్కడ నుంచి రెండు వైపులా ఫోల్డింగ్ చేసి అమ్మ మెడలో వేసినాము. వేసిన తర్వాత కింద క్లాత్ నేను 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ పీస్ తీసుకున్నా. ఒక బ్లౌజ్ పీస్ ఏమో మలుపుల బట్ట వేసి పెట్టిన బియ్యంలో, వాడి బియ్యంలో. ఇంకో బ్లౌజ్ పీస్ ఏమో మనం ఏదైతే ముగ్గేస్తామో ఆ ముగ్గేసిన దాని ప్లేస్లో మంచిగా పరిచి పసుపు కుంకుమ వేయాలి. మనం వడిబియ్యం మనం ఎట్లా పోసుకుంటే మనం వడిబియ్యానికి ఎట్లా వేస్తామో అట్లనే అమ్మకు కూడా అట్లనే వేయాలి. కానీ నేను వేసిన తర్వాత గాలి వస్తుంది, గాలికి బ్లౌజ్ పీస్ అనేది ఇలా పోతూనే ఉంది, అసలు ఉండనే ఉండట్లేదు. కానీ అక్కడ ఉండేటావిడనేమో గుడి దగ్గర ఉండేటామె ఏం చేసిందంటే అక్కడ సైడ్ కొబ్బరి ముక్క పెట్టింది. నేనేమో ఇక్కడ కుంకుమ పసుపు కుంకుమ తెచ్చిన బాక్సెస్ ఉంటాయి కదా, ఆ బాక్సులు ఆ మూలకు పెట్టేసి అప్పుడు అమ్మకు బొట్టు పెట్టి నేను పెట్టుకొని అమ్మకు బియ్యం పోస్తుంటే చెప్పలేనంత సంతోషం అసలు. చూడండి, ఒకసారి కుడుక ఖర్జూర పండు పోక తమలపాకు ఒకసారి వదిలేసి మలుపుల బొట్టు అయినా సెకండ్ టైం ఏం చేస్తామంటే ఏదైతే కుడుక ఖర్జూర పండు అవి తమలపాకు ఉంటాయో అవి ఇట్లా పట్టుకొని 5 సార్లు పోసే వరకు వదిలిపెట్టద్దు అనమాట. లాస్ట్ కోసేటప్పుడు అట్లనే ఆ ఐదో పిడికిలు పోసేటప్పుడు వదిలేసుకోవాలి. కానీ చూడండి, నేను ఐదుగురిని వెతుక్కొని వచ్చి పాపం తను కూడా అక్కడ ఉండేట ఆవిడ కూడా రండాంటీ వచ్చి పోసిపోండి అమ్మకి బియ్యం అని చెప్పి పిలిస్తే ఆడ దావత్ చేసుకునేటోళ్ళు కూడా వచ్చి అమ్మకి బియ్యం పోసిర్రు. అసలు ఇట్లా పిలవంగానే వచ్చిర్రు, అసలు నేను వస్తారని కూడా అనుకోలేను. కానీ అమ్మకు బియ్యం ఐదుగురం పోసినాము. అసలు ఎక్స్పెక్ట్ చేయలేను నేను, అసలు అంతమంది ఉంటారని కూడా అనుకోలేదు. ఈవినింగ్ పోయినాం మేము, అసలు పొద్దున్నే పోయేది అయ్యప్ప స్వామి టెంపుల్లో పూజ ఉందని చెప్పి ఆ పూజకి పోయి మళ్ళీ అమ్మ దగ్గరికి పోయి పోసే వరకల్లా చాలా లేట్ అయింది. కానీ ఎంత లేట్ అయినా సరే అమ్మ ప్రాప్తం అనేది ఉండాలి కదా, అమ్మని చూసే ప్రాప్తం అనేది ఉండాలి కదా. అసలు ఎంతమంది ఉర్రు ఆడ, అసలు నేను అంతమంది ఉంటారని ఎక్స్పెక్ట్ చేయలేను ఫస్ట్ ఆఫ్ ఆల్. కానీ చూడండి, ఐదోసారికి వేరే ఆంటీని పిలిచినాం, ఆడ దావత్ చేసుకునే ఆంటీని పిలిస్తే వచ్చింది. ఐదోసారికి లాస్ట్ ఆమె ఒక్కదంతా అయిపోయింది, ఐదుగురం పోసినాము. కానీ చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి, అసలు ఎంత అంటే అంత మంచిగా అనిపించింది, మనసుకు ఎంత ప్రశాంతంగా అనిపించిందో. ఇక నేను చాలానే కుంకుమ తెచ్చిన, కుంకుమ అమ్మ దగ్గర వేసిన, అట్లనే ఇంత పసుపు తీసుకొచ్చిన ఉంటిని. పసుపు కూడా అది కొంచెం పడిపోతుందని చెప్పి కొంచెం లోపలికని చేతితో నూకిన. ఇప్పుడు పసుపు మొత్తం వేయొద్దని చెప్పి కొద్దిగా ఉంచిన అంతే, ఒక 2-3 కొంచెం అంటే కొంచెం 2 డ్రాప్స్ అంత ఉంచిన, మిగతాదంతా అమ్మ దగ్గర వేసిన. చూడండి, అంటే అంత బాగుంది అసలు. ధూపము దాంట్లో సాంబ్రాణి పొగలు అమ్మని చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు అసలు. అసలు అడికి రావాలని కూడా అనిపించలేదు నాకైతే. చూడండి జనాలు ఎట్లున్నారో, తినేవాళ్ళు తింటూనే ఉన్నారు, తాగేవాళ్ళు తాగుతూనే ఉన్నారు, పూజ చేసుకునేటోళ్ళు పూజ చేసుకుంటూనే ఉన్నారు, చిన్నపిల్లలు అయితే ఆడుకునేటోళ్ళు ఆడుకుంటూనే అటు ఇటు ఉరుక్కుంటా. ఇది అండి ఆ బంగారమ్మ టెంపుల్ దగ్గర వెనకాల పుట్ట ఎంత పెద్దగా ఉంటుంది అంటే మస్తు పెద్దగా ఉంటుంది అసలు. అంటే ఫస్ట్ మట్టితోనే ఉండే, మట్టితో ఉంటే మొత్తం కొంచెం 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 ఊకే పాలు అవి పోసే వరకల్లా పోతుందని చెప్పి మళ్ళీ కట్టించారు దాన్ని. అంటే ఇట్లా న్యాచురల్గా పైనకి కట్టించారు హోల్స్ వదిలిపెట్టి.
కానీ చాలా అంటే చాలా బాగుంది చూడండి. లాస్ట్ టైం మేము పోయినప్పుడు ఏమైందంటే మంగళవారం రోజు పాలు పోస్తామని పోయినాము. మా పాప నేను పోతే ఏమైంది, ఆ హోల్లో నుంచి పాము చిన్న పిల్ల ఉంటుంది కదా, అది అందులో తిరుగుతుంది. ఇప్పుడు ఈసారి కూడా ఉందేమో అని చెప్పి పోయి చూసినాము, అన్ని హోల్స్లలో చూసినాము, కానీ ఎక్కడా కనిపించలేదు. పాలు పోసినప్పుడు కనిపించింది లాస్ట్ టైము, మళ్ళీ ఈసారి అయితే అసలు కనిపించలేదు. కానీ చాలా పెద్ద పాము ఉంటుందంట ఆ పుట్టలో, ఇప్పటికీ తిరుగుతూనే ఉంటుందంట అమ్మది. అమ్మ ప్రతిరూపం అనే పాము అయితే చాలా అంటే చాలా తిరుగుతుందంట లోపల. కానీ అట్లా తీసేటప్పుడు అయితే నాకు ఫుల్ భయమైంది, కానీ మంచిగా అనిపించింది. చూడండి హోల్ ఎంత లోపలికి ఉందో అసలు కదా. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.